మాత్రనమ్మ నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక మాసంలో 20వ రోజు, కార్తీక పురాణము 20వ అధ్యాయము. మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావము వినిన తర్వాత వశిష్ఠ మహర్షితో ఇలా అంటూ ఉన్నాడు. గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలయును అనే కోరిక కలుగుచూ ఉన్నది. కాబట్టి ఈ వ్రత మహత్యమును అందు ఇంకా విశేషములు కలవా అను సంశయము కూడా కలుగుతూ ఉన్నది. కాబట్టి ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణములను వినిపించి నన్ను కృతార్థుణ్ణి చేయవలను అని కోరుకున్నాడు. మాటలకు విన్నటువంటి వశిష్ఠ మహర్షుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యమును గురించి అగస్త్య మహామునికి అత్రి మునికి జరిగినటువంటి ప్రసంగము ఒకటి కలదు. దానిని వివరించదమును ఆలకింపుము అని ఆ కథా విధానమును ఇలా వివరిస్తూ ఉన్నాడు. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ అత్రి మహర్షి, విష్ణువు యొక్క అంశయందు పుట్టినావు. ఈ కార్తీక మాస మహత్యమును నీకు ఆమూలాగ్రమున తెలియను. కావున దానిని నాకు వివరించండి అని కోరుకున్నాడు. అంతటా అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగినటువంటి ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుట చేత ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదముతో సమానమైనటువంటి శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటి అయినటువంటి సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరే దేవుడు లేడు. కనుక ఏ మానవుడైనను కూడా ఈ కార్తీక మాసమున నదిలో స్నానమును చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారంగా ఉంటుంది. ఇందుకు ఒక ఇతిహాసము కలదు, వినుము అని వివరిస్తూ ఉన్నాడు. పూర్వము త్రేతాయుగమున పురంజయుడు అను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేల్చూ ఉన్నాడు. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. అప్పుడు ప్రజలకు ఎలాంటి ఆపదలు రాకుండా పరిపాలిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను, రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయా దాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయిస్తూ దొంగలు కొల్లగొట్టుకొని వచ్చినటువంటి ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భ్రాంతులను చేస్తూ ఉన్నాడు.
ఈ విధంగా కొంతకాలము జరుగుతూ ఉండగా అతని దౌర్జన్యములు దిక్కులా కూడా వ్యాపించినాయి. ఈ వార్త కాంబోజ, కొంకణ, కళింగాది రాజుల చెవుల పడింది. అప్పుడు వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ, గజ, తురగ, పదాతి సైన్య బలాన్వితులైన రహస్య మార్గమును వెంటవచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా కూడా శిబిరములు నిర్మించుకొని నగరమును దిగ్బంధనము చేసి యుద్ధమునకు సిద్ధపడినారు. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతిని చారుల వలన తెలుసుకొనిన పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉన్నాడు. అయినా కూడా ఎదుటి పక్షము అధిక బలాన్వితులుగా ఉండుటను తాను బలహీనుడవుట వలనను విచారించి ఏమాత్రము కూడా భయం చెందక శాస్త్ర సమన్వితమైనటువంటి రథమెక్కి సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగ బల సమేతమునైనటువంటి సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై అందరినీ కూడా ఎదుర్కొనడానికి భేరి మ్రోగించి సింహనాదమును గావించుచు మేఘములు గర్జించినట్లుగా హుంకరించి శత్రు సైన్యములపై పడిపోతాడు. కార్తీక మహాత్మ్యమందలి 20వ రోజు పారాయణము సమాప్తము. ఈ కార్తీక మాసంలో పంచారామ క్షేత్రాల గురించి తెలుసుకుందాము. అయితే ఈ పంచారామ క్షేత్రాలు అనగా ఏమిటి, ఈ క్షేత్రాలు ఎక్కడ ఉన్నాయి మరియు ఈ దేవాలయాల విశిష్టత గురించి ఆంధ్రప్రదేశ్లోని సుప్రసిద్ధమైనటువంటి శైవ క్షేత్రాలనే పంచారామాలు అని పిలుస్తారు. ఈ పంచారామాలు ఏర్పడుటకు స్కాంద పురాణంలో ఇలా వివరించబడి ఉన్నది. తారకాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి ఘోర తపస్సు చేసి శివుని ఆత్మలింగమును సంపాదిస్తాడు. దీనితో వీరగర్వంతో దేవతలను అనేక రకాలుగా హింసలకు గురి చేయగా ఇందుకు దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించగా అప్పుడు శివపార్వతుల వల్ల కలిగినటువంటి కుమారుడు కుమారస్వామి వల్లనే తారకాసురుని వధించుట సాధ్యపడుతుంది అని తెలిపి కుమారస్వామిని యుద్ధానికి పంపుతారు. అప్పుడు యుద్ధం నందు కుమారస్వామి తారకాసురుని కంఠంలో గల ఆత్మలింగంను ఛేదిస్తేనే మరణం కలుగుతుంది అని గ్రహించి ఆ లింగంను ఛేదిస్తాడు. దీనితో తారకాసురుడు మరణిస్తాడు. అలా ఛేదించే సమయంలో ఆ ఆత్మలింగము వేరై 5 ప్రదేశాల్లో పడతాయి. తర్వాత వాటిని ఆయా ప్రదేశాల్లో దేవతలు లింగ ప్రతిష్ఠ కావిస్తారు. కనుక ఈ 5 క్షేత్రాలనే పంచారామాలు అని పిలుస్తారు. పంచారామాల్లో మొదటిది ద్రాక్షారామము. పంచారామాల్లో మొదటిదైనటువంటి ద్రాక్షారామము తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురంలో ఉంది. ఇక్కడ స్వామివారిని భీమేశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. స్వామి లింగాకారము 60 అడుగుల ఎత్తులో ఉంటుంది. పై అంతస్తు నుంచి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడి లింగాకారము సగం భాగం తెలుపు మరియు సగభాగం నలుపుతో ఉంటుంది.
మరియు ఇక్కడ దక్ష ప్రజాపతి యజ్ఞం నిర్వహించాడు కనుక ఈ ప్రాంతానికి దాక్షారామము అనే పేరు వచ్చింది అని అంటారు. మరి ఈ ఆలయము చాళుక్య రాజైనటువంటి భీముడు నిర్మించాడని మన పురాణాల్లో చెప్పబడి ఉన్నది. అనేక పురాణాల్లో ఈ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. పూర్వకాలంలో ఎంతోమంది దేవతలు, రాజులు స్వామివారిని దర్శించుకుని తరించారని తన భీమేశ్వర పురాణంలో చెప్పబడి ఉన్నది. ఆలయంలో అద్భుతమైన శిల్పకళ ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం చాలా కన్నుల పండుగగా నిర్వహిస్తూ ఉంటారు. రెండవది అమరారామము. పంచారామాల్లో రెండవదైనటువంటి అమరారామము గుంటూరు జిల్లాలోని అమరావతిలో కృష్ణానదీ తీరం నందు వెలిసినది. ఇక్కడ స్వామివారిని అమరేశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. గర్భగుడిలో స్వామి విగ్రహము 9 అడుగుల ఎత్తులో తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ ఆలయము 20 అడుగుల ఎత్తుగల విశాలమైన వేదిక పైన నిర్మించబడి ఉంటుంది. అమరేశ్వరుడైనటువంటి ఇంద్రుడి చేత ప్రతిష్ఠించి ఈ ఆలయానికి తన నగరమైనటువంటి అమరావతి పేరునే పెట్టారు అని పురాణాల్లో చెప్పబడి ఉన్నది. మూడవది క్షీరారామము. క్షీరారామము పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో కలదు. ఇక్కడ శివుని మూర్తిని శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని త్రేతాయుగ కాలంలో సీతారాములు కలిసి ప్రతిష్ఠించారట. ఈ గ్రామానికి పాలకొల్లు అని పేరు రావడానికి కూడా ఒక కథ ఉంది. తన బాణంను భూమిలోనికి వెయ్యగానే భూమి నుండి పాలధార వచ్చిందట. క్షీరము అనగా పాలు. దీని మూలంగా క్షీరపురి అనే పేరు వచ్చింది. అయితే ఇది క్రమంగా క్షీరపురి కాస్త పాలకొల్లుగా మార్పు చెందింది. స్వామివారి ఆలయాన్ని 11వ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించారు. ఆలయము 125 అడుగుల ఎత్తులో 9 గోపురాలతో కట్టబడి ఉంది. నాలుగవది సోమారామము. పంచారామాల్లో నాలుగవదైన సోమారామము పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరానికి 2 కిలోమీటర్ల దూరంలో గల గునిపూడిలో కలదు. ఇక్కడ స్వామివారిని సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇచ్చట శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. మరి మామూలుగా రోజుల్లో తెలుపు రంగులో ఉండే శివలింగము అమావాస్య రోజు వచ్చేసరికి గోధుమ రంగులోనికి మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాస్థానానికి చేరుకుంటుంది. స్వామివారిని చంద్రుడు ప్రతిష్ఠించాడు. చంద్రునిచే ప్రతిష్ఠించబడినది కావున దీనికి సోమారామము అనే పేరు వచ్చింది. ఐదవది కుమార భీమారామము. పంచారామాల్లో చివరిది ఐదవది అయిన కుమార భీమారామము తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోటకు కిలోమీటర్ దూరంలో కలదు. ఇక్కడ స్వామివారిని కాలభైరవుడు అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని ద్రాక్షారామాన్ని నిర్మించినటువంటి చాళుక్యరాజు అయినటువంటి భీముడు ఈ ఆలయాన్ని కూడా నిర్మించాడు. ఇక్కడి శివలింగము సున్నపురాయితో చేసినదిలాగా ఉంటుంది.
ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ 5 ఆలయాలను ఒకే రోజు అంటే సంధ్యా సమయంలో మొదలుపెట్టి సాయంకాలం లోపు దర్శించుకున్న మోక్షం లభిస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.